ఎప్పుడు రొటీన్ payasam కాకుండా ఒక్కసారి ఈ స్పెషల్ payasam ప్రిపేర్ చేసుకోండి. దీపావళి పండుగనే కాదు, ఎప్పుడు మీకు తినాలనిపించినా చాలా చాలా సూపర్గా యమ్మీగా ఉంటుంది. కేవలం ఐదు అంటే ఐదు నిమిషాల లోపే ప్రిపేర్ అయిపోతుంది. మరి లేట్ చేయకుండా let's get into the video.
ముందుగా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలో ఒక కప్పు వరకు పూల్ మఖానాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి స్టవ్ని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కొంచెం ఓపికగా ఈ పూల్ మఖానాని బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇప్పుడు మీరు చూస్తున్నట్టు కలుపుతూ అప్పుడు ఇది కొంచెం క్రిస్పీగా అవుతుంది. ఒక్కసారి చెక్ చేయండి, ఏదైనా phool makhana తీసుకొని టేస్ట్ చేసి చూసినట్టయితే మీకు అర్థమవుతుంది కొంచెం క్రిస్పీగా అయినట్టు అని. అండ్ కలుపుతున్నప్పుడే మీకు ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కొంచెం క్రిస్పీగా అయినట్టు. లైట్గా రంగు కూడా మారుతుంది, ఈ నెయ్యి అంతా కూడా పీల్చేసుకుంటుంది. సో ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాలని బాగా బాయిల్ అవ్వనివ్వాలి, మసలనివ్వాలి. హాఫ్ లీటర్ పాలని నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా బాయిల్ అయిన తర్వాత ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న పూల్ మఖానాలో ఒకటిన్నర నుంచి రెండు కప్పుల వరకు పాలని యాడ్ చేస్తున్నాను. నేను ఒక కప్పు phool makhana తీసుకున్నాను కాబట్టి ఒక రెండు కప్పుల వరకు పాలని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోంచి స్టవ్ని మధ్య మధ్యలో కలుపుతూ బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు గమనించినట్టయితే లైట్గా బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఒక పావు కప్పు వరకు చక్కెరని యాడ్ చేస్తున్నాను. చక్కెర బదులు మీరు బెల్లం కూడా యూస్ చేయొచ్చు. చక్కెరతో పాటే ఒక సగం స్పూన్ వరకు ఇలాచీ పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఖచ్చితంగా వేస్తేనే ఆ రుచి అనేది వస్తుంది. ఇలాచీ పొడి అస్సలు స్కిప్ చేయొద్దు. దానివల్లనే అడిషనల్ ఫ్లేవర్తో పాటు ఆ రుచి అంతా కూడా ఈ పాయసానికి అందుతుంది. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా బాయిల్ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే phool makhana payasam రెడీ అయిపోతుంది. కావాలంటే మీరు ఇందులోకి ఏదైనా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించి యాడ్ చేసుకోవచ్చు.
నచ్చిందా phool makhana payasam? ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. నచ్చకపోయినా పర్వాలేదు, డిస్లైక్ కూడా చేయొచ్చు. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.